హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా పెళ్లి రోజు అన్నమాట. ఈ రోజుకి పదకొండు సంవత్సరాలు అయితే పూర్తయింది. మేము ప్రతి పెళ్లి రోజున అయితే ఇలాగ album అయితే చూసుకుంటాం అన్నమాట. అంటే మా పెళ్లి album అని చెప్పేసి చూసారా, ఇది మా పెళ్లి పుస్తకం. అయితే అమ్మ వాళ్ళు కూడా మాది నన్ను పెళ్లి కూతురుని చేసింది, అది చిన్న album చేశారు. అది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, ఈసారి మీకు చూపిస్తాను. అంటే ఇంత పెద్దగా ఏముండదు. ఇదైతే చూడండి మా పెళ్లి పుస్తకం. మా మ్యారేజ్ డే యానివర్సరీ గుర్తుగా అయితే ఈ రోజైతే ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు కదా, మా album చూస్తారని చెప్పేసి షేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, స్టిల్స్ అయితే అప్పుడు పెద్దగా ఏముండదు, లెవెన్ ఇయర్స్ అయిపోయింది కదా. చూడండి, ఇది వచ్చేసి ఇన్విటేషన్ కార్డ్ అన్నమాట. Thirty first May twenty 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 thirteen night ten twenty సిక్స్కి. ఇది వచ్చేసి పెళ్ళికి రెండు రోజుల ముందు, అలాగంటే రాట వేస్తారు కదా పెళ్లి రాట, దానికి ముందు ఇక్కడ మా ఇంటి దగ్గరే నూకాల తల్లి టెంపుల్ ఉందన్నమాట. టెంపుల్ దగ్గరికి వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకొని వచ్చి చేస్తారన్నమాట పెళ్లి పనులన్నీ. అది మాకు ముందు నూకాల తల్లి అమ్మవారికి చేస్తారు ఏం చేసినా. ఇది అమ్మవారి టెంపుల్, మీకు చూపించాను కూడా మా ఇంటికి వెళ్ళినప్పుడు అని చెప్పేసి. ఇది పెళ్లి రాట వేస్తున్నారు అమ్మమ్మ. ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ మేము రిలేషనేనండి. మా మామయ్య, మా అమ్మ అన్న చెల్లెలు అనమాట. అన్న చెల్లెల అంటే మామయ్య నాకు బావేనన్నమాట మా ఆయన. ఇది పెళ్లిరాట వేసేది. అత్తయ్య మామయ్య, అత్తయ్య చనిపోయింది. మా ఆడపడుచు వాళ్ళ ఆయన, మా బావగారు తోటి కోడలు. ఇది వచ్చేసి పెళ్లి కొడుకుని చేస్తున్నారు. రాట వేసిన తర్వాత ఇక్కడ పెళ్లి కొడుకుని చేసేది మా అమ్మమ్మ, మా ఆయనకి నాన్నమ్మ అన్నమాట. ఇది నా రిసెప్షన్ శారీ. చాలా అంటే చాలా సింపుల్గా. ఇప్పుడు చూసారా యశ్ హాస్టల్కి వెళ్ళాడు పిల్లడు అని చెప్పానా, ఇప్పుడు సెవెంత్ క్లాసు, ఎంత బొడ్డోడో చూడండి. నిజంగా అప్పుడు అసలు ఏమీ అంత తెలియదు మ్యారేజ్ గురించి, ఎలా రెడీ అవ్వాలి అలాగే ఏమీని. ఇది వచ్చేసి నాకు రెండు సార్లు అయితే ప్రదానం చేశారండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి దూరం అని చెప్పేసి టూ డేస్ ముందు చేసి అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ అక్కడి నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారనమాట. ప్రదానం చేసిందన్నమాట ఇది. అయితే ఇక్కడ పసుపు కొమ్ములు కుంకుమతోని ఇలాగ పెట్టి తీసుకొస్తారనమాట అత్తవారింటికి, అమ్మగారింటి కాడి నుంచి పసుపు కుంకుమలతోని. అది అయితే విడిదిల్లు అది ఉండదండి, చాలామందికి విడిదిల్లు ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఆ ముందే ఇలాగ హారతి ఇచ్చి పెళ్ళికి ఇలాగ ప్రదానం చేసుకొని వచ్చినప్పుడే పెళ్ళి అయ్యే కంటే ముందే అత్తవారి ఇంట్లోకి అడుగు పెట్టిచ్చేస్తారనమాట. ఇది వచ్చేసి కాలుగోలు సంబరం. అసలు మెయిన్ ఇక్కడ చాలామంది చాలా బాగా ఎంజాయ్ చేశారు. బొగ్గు మసి బొగ్గు బూడిదలు రాసుకొని పసుపులు, అసలు ఎంత ఇప్పటికీ ఇంకా భలే గుర్తొస్తుంది మాకు ఇంకా నా అది మెమరీస్ అనమాట. ఆ వీడియో చూపిద్దామంటే ఇప్పుడంటే పెన్ డ్రైవ్లు, కానీ మాకు అప్పుడైతే డీవీడీలు అన్నమాట. అవి అవే ఉన్నాయి. కానీ అవి వేసుకోవడానికి ప్లేయర్ లేక మేము ఇంకా అలాగ ఉంచి ఇంకా ఇలా చూసుకుంటాం అన్నమాట. గోర్లు కత్తిరిస్తారు కదా, అది ఇది. ఈ ఫోటో చూసినప్పుడల్లా చాలామంది మీ అన్నయ్య అని అడుగుతారు అలా. కానీ ఇది మంగళవారం గోర్లు కట్ చేస్తారు కదా, అది ఇది. పసుపు అయితే మాత్రం ఎంత బాగా పెట్టేశారో, ఫేస్ అంతా కూడా ఒక నెల వరకు కూడా చాలా కలగా అనిపించింది. ఇది పెళ్ళైపోయిన ఒక పది రోజుల తర్వాత స్టిల్స్ కోసం నేను అప్పుడు ఆయిల్ ఆయిల్ పెట్టేసుకున్నాను ఫుల్గా హెయిర్కి. అప్పుడు వచ్చి స్టిల్స్ అని చెప్పేసి సడన్గా వచ్చి అలా స్టిల్స్ తీస్తారు. రెండు చీరలు మార్చుకొని ఏదో మామూలు కంటే మామూలుగా దిగేసాము. చూడండి స్టిల్స్ కూడా మీకు చూస్తే అర్థమైపోతుంది. కాలుగోళ్ళు అప్పుడుదన్నమాట. మా ఆయన వాళ్ళ అమ్మమ్మ ఈవిడ. ఇక్కడ నుంచి త మంగళ స్నానాలు ఉంటాయి కదా, స్నా మంగళ స్నానాలు అంటే ఇప్పుడు అందరూ ఎల్లో కలర్ కాంబినేషన్లో చీరలు కట్టుకొని బాగా చేస్తున్నారు అవి. అలాగేం లేదండి, అప్పుడు మామూలుగా ఇలా కుండలతో నీళ్ళు తెచ్చేసి మామూలుగా వేసేవారు అంతే. అది అయిపోయింది. అమ్మ, నాన్న, మా అత్తయ్య, మామయ్య, ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ ఆయన ఈయన కూడా కాలం చేస్తారు. ఇంకా అందరూ చుట్టాలన్నమాట. ఇది రిసెప్షన్ అన్నమాట. పెళ్ళి నైట్ టెన్ థర్టీకి అలా కదా ముహూర్తం, అందుకని చెప్పేసి ఇంకా ముందే మాకు రిసెప్షన్ అయితే పెట్టేశారనమాట. ఇక్కడ చూసారా ఈ అమ్మాయి మొన్న నేను వైజాగ్ వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాను కదా నాతో పాటు, తనే లావణ్య అని చెప్పేసి. ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ ఈ అమ్మాయి. నాకు అప్పుడు మేకప్లు ఏమీ తెలియదు అసలు, ఫేషియల్ ఇవేమీ లేదు, జస్ట్ ఐబ్రోస్ ఒకటే చేయించుకున్నాను. ఇంకా నార్మల్గా పౌడర్ రాసుకునేదాన్ని అంతే. పెళ్ళిలో కూడా నేను పెద్దగా తెలియదు అసలు ఏంటి ఇలా రెడీ అవ్వాలి అలా రెడీ అవ్వాలని చెప్పేసి. ఇది వచ్చేసి అప్పుడు ఎక్స్ ఎమ్మెల్యే అనమాట, బండారు సత్యనారాయణమూర్తి గారు. ఇంకా వీళ్ళందరూ మా చుట్టాలు.
వీళ్ళిద్దరూ నాకు బెస్టీస్ అన్నమాట. ఫ్రెండ్స్ అందరికీ చెప్పాను కానీ దూరం అని చెప్పేసి, వైజాగ్ అమ్మ చాలా దూరం అని చెప్పేసి ఎవరు రాలేదు. వీళ్ళిద్దరే వచ్చారు నాకు ఫ్రెండ్స్ అయితే. ఒక ఫోర్ డేస్ అలాగైతే ఉన్నారు, ఎంజాయ్ చేశారు బాగాన. ఇంక వీళ్ళందరూ ఫ్యామిలీ రిలేటివ్స్ అనమాట. ఇంక అందరిని ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో అయితే లెంది అయిపోతుంది, మామూలుగా చూడండి. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఇక్కడ మా ఆయన ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. అంటే ఫస్ట్ మా ఆయనకే ఫస్ట్ మ్యారేజ్ అయింది ఎర్లీగానన్నమాట. అందుకని చెప్పేసి ఇక అందరూ ఎవరు మ్యారేజ్ అవ్వలేదు, చక్కగా అందరూ వచ్చారు. మా పెదనాన్నగారు, మా పెద్దమ్మ అన్నమాట. అంటే మా నాన్న వాళ్ళ అన్నయ్య వదిన. స్టిల్స్ చూసారా, రెండే రెండు చీరలతోని కొంచెం అటు తిప్పి ఇటు తిప్పి ఏయో నాలుగు స్టిల్స్ అయితే తీపిచ్చారు. ఇప్పుడు ఫోటో ఈ ఫోటోలు తీసిన అబ్బాయికి అయితే అసలు అప్పుడప్పుడేనన్నమాట ఫీల్డ్లో ఎంటర్ అవ్వడం. మా ఆయనకి ఫ్రెండ్ అవుతాను, క్లాస్మేట్ అన్నమాట. ఆ అబ్బాయి అప్పుడప్పుడే అన్నీ నేర్చుకుంటున్నాడు, మాతో ట్రయల్స్ చేశాడు అన్నమాట. ఇప్పుడైతే మాత్రం మంచి ఇదిగా అయిపోయింది, అసలు చాలా బాగా చేస్తున్నాడు. ఇప్పుడు ఎక్కడెక్కడికో కూడా వెళ్తున్నారు అసలు. నా ఫేస్ ఇప్పుడు ఎలా ఉంది అప్పుడు ఎలాగ ఉంది అనేది కామెంట్ చేయండి. మా భవానీ అని చెప్పాను కదా, వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ తమ్ముడు. వీడు ఇప్పుడు టెన్త్ క్లాసు. వీళ్ళిద్దరూ నా మేనత్తలు అన్నమాట, బాప్పలో అంటే మా నాన్నకి అక్కలు అన్నమాట. పెద్ద మేనత్త, చిన్న మేనత్త, బాప్ప అంటాం మేమైతే మాత్రం. ఈవిడ దగ్గర నేను పెరిగింది. మొన్న వెంకటాపురం వెళ్ళాను కదా, అక్కడ ఈ బాప్ప ఉండేది. ఇప్పుడు చూసారా మొన్న వీడియోలోనే పాపం బాగా వంగిపోయింది, అసలు నడవలేకపోతుంది కూడానా. అన్నయ్య నాకు అసలు మినిమం నాలెడ్జ్ కూడా లేదు. పెళ్ళంటే బాగా రెడీ అవ్వాలి, ఇలాగ ఫేషియల్ చేయించుకోవాలి, ఇంకా చీరలు ఇలాంటివి తీసుకోవాలి, నాకు చిన్న ఇది కూడా లేదు. చూసారా, చీరలు కూడా నాకు నార్మల్గానే ఉంటాయి. ఇప్పుడంటే అన్ని వేల వేలలో తీసుకుంటున్నారు. నాకు మ్యారేజ్ డే మ్యారేజ్ చీర ఉంటుంది కదా, పట్టు చీర, పెళ్లి పట్టు చీర, అదొకటే అప్పట్లో కాస్ట్ ఎక్కువ. మిగతా అన్నీ మామూలుగానే ఒక థౌజండ్ రూపీస్ అలాగా, థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్, థౌజండ్ లోపు, ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే ఉంటుంది. ఒక మ్యారే మ్యారేజ్ చీర ఒకటే, పట్టు చీర ఒకటే కాస్ట్ అనమాట. రే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో, ఎయిట్ థౌజండ్ అలాగా. ఇప్పుడైతే వాటికే చీరలకే బోల్డ్ అవుతున్నాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది అన్నమాట మ్యారేజ్ది. ఇక్కడ వరుడు అని రాశారు, ఇక్కడ వధువు అని మర్చిపోయారట. అయితే ఇక్కడ ఏంటంటే ఫేస్ కొంచెం అది డల్గా కనిపిస్తుంది చూడండి. అంటే కాల్ కన్యాదానం అంటారు కదా, కాళ్ళు కడగడం చెప్పేసి అదేమో ఇక్కడ వీళ్ళకి ఆనవాయి లేదని చెప్పేసి అది తప్పించేశారనమాట. నాకెందుకో ఆ కా కన్యాదానం చేస్తారు కదా, అది కొన్ని సినిమాల్లో చూసి ఇంకా కొంతమందిని చూసి అది ఉంటుందని చెప్పేసి ఫీల్ అయితే అది లేదనేసరికి కొంచెం నా ముఖంలో మార్పు అనేది వచ్చింది. వెలగలేదు కాసేపటి వరకును. ఇక్కడ కొంచెం బలవంతంగా నవ్వాను, అందుకే మళ్ళీ ఇంకేదో అనుకుంటారేమో అని చెప్తున్నాను. గౌరీ పూజ అన్నమాట. ఈ స్టిల్స్ ఇంటి దగ్గరే మామూలుగా వస్తాయి, రెండే రెండు చీరలతో మార్చి మార్చి అయ్యే ఒక నాలుగైదు స్టిల్స్ తీసి ఇలా మధ్య మధ్యలో పెట్టేశారు. కానీ ఇప్పట్లాగా ప్రీ wedding పోస్ట్ wedding ఉంటే భలే ఉండేది, ఇంకా బాగా తీసుకునేవాళ్ళం. మనకు అన్నీ తెలిసేసరికి అంతా అయిపోయింది. మళ్ళీ ఒకసారి తీసుకుంటే బాగుండు అన్నట్టు ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూసారా పెళ్ళిది, పెళ్ళి అంత గ్రాండ్గా ఎక్కడ మనం పెద్ద ఫంక్షన్ హాల్ చేసినా కూడా ఒక దేవుడి మూల దగ్గర తీసుకొచ్చి వీళ్ళు ఇలాగ కిందన ఏదో పెట్టారు కూర్చున్నది, దాని మీద కూర్చోబెట్టి తాళి కట్టిస్తారనమాట. ఇది ఇంట్లోనే మాకు పూజ గదిలో అయితే తాళి కట్టించారు. తలంబ్రాలది ఇది.
నా చేతికి చూసారా మెహందీ, ఇది కూడా నేను బయట ఎక్కడ పెట్టించుకోలేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే నాగోదిన అని చెప్పేసి ఉంటుంది. తనే ఎవరికైనా పెళ్ళిళ్ళైనా పెట్టేదన్నమాట. అలాగా తను పెట్టిందే ఇది. నా కాళ్ళకి కానీ చేతులకి తనతో పెట్టించుకున్నదే తలంబరాలు. ఇది నాకు అస్సలు వదడం అస్సలు రాలేదు, కానీ బాగా ఎంకరేజ్ చేసేవారు పక్క నుంచి. ఇది వచ్చేసి ఇవేంటది ఆడపడుచు పెడతారట కాళ్ళకి మెట్లేవని. అవి ఇప్పటికీ నావి అవే ఉన్నాయి, మార్చలేదు. పట్టుచీర ఎలా ఉంది, బాగుందా? కలర్ఫుల్గా ఇదైతే నేనే సెలెక్ట్ చేసుకున్నాను. వీటిని ఏమో అంటారు కదా, దీని మీద కూడా పేర్లు రాపిచ్చారనమాట, హరి దుర్గా అని చెప్పేసి. పూలదండలు ఇవన్నీ మాత్రం ఇక్కడ చూసారా పంతులు ఏ చెప్తున్నారనమాట. అరుంధతి నక్షత్రం స్టోరీ చెప్పారు, దాని తర్వాత కొంచెం కామెడీగా ఏవో చెప్పారు. అవి బాగా నవ్వుకున్నాం ఇక్కడైతే మాత్రం. ఇంక ఇదంతా పెళ్ళి ఆ తలంబ్రాలు ఇంక అన్నీ అయిపోయింది కదా, ఇప్పుడు అందరూ గిఫ్ట్లు ఇచ్చి పుచ్చుకోవడం అదన్నమాట. ఇది ఉంగరాలు తీస్తారు కదా, ఎవరు గెలుస్తారు ఏంటనేది. మూడు సార్లు అయితే తీపిచ్చారు. నేను మూడోసారే గెలిచాను, కానీ మొదట రెండు సార్లు నేనైతే గెలవలేదండి. అది నిజమే మరి, మా ఆయన దగ్గర నేను ప్రతిదానికి నేనే ఓడిపోతాను. ఇది మా అత్తగారి ఫ్యామిలీ అన్నమాట. మా మరిది గారు, మామయ్య, అత్తయ్య, మా బావగారు, తోటికోడలు, వీళ్ళు మా ఆడపడుచు ఫ్యామిలీ అన్నమాట. వీళ్ళందరూ చాలా పెద్దోళ్ళు అయిపోయారు. వీళ్ళిద్దరు మా ఫ్రెండ్స్. ఇది అమ్మ వాళ్ళ ఫ్యామిలీ. అమ్ నాన్న, అమ్మ, అన్నయ్య, అమ్మమ్మ.
ఇక్కడ కుండ ఎందుకు నెత్తి మీద పెడుతున్నారంటే, అంటే పెళ్లి కూతురుతోని ఎప్పుడు పడితే అప్పుడు పని చేయించకూడదు, మళ్ళీ ముహూర్తం పెట్టుకోవాలి అని చెప్పగానే అయితే ఇంకా పంతులు చెప్పారనమాట. ఇంక ఇదే మంచి ముహూర్తం అని చెప్పించడానికి, అంటే చీపురు కానీ ఏ పనులు పెట్టుకోకూడదు అనమాట. మంచి రోజు చూసుకొని పని చేపిస్తారు, కొత్త పెళ్లి కూతురు అని చెప్పేసి ఏ పని చెప్పరు. ఇంకా అందుకని చెప్పి పెళ్ళైన రోజే నాకు పని అయితే చెప్పేశారు. ఈ కుండ మేము ఏదైతే ఉంగరాలు తీసామో ఆ కుండనే నాకు నెత్తి మీద పెట్టి ఒక నాలుగు అడుగులు అయితే వేయించారు. తర్వాత తీసేసుకున్నారన్నమాట. తర్వాత ఇక్కడ పేర్లు చెప్పి లోపలికి వచ్చినప్పుడు నాకు గుర్తులేదు, మరి నేను సిగ్గుపడ్డాను లేదో, చాలామంది సిగ్గుపడతారంటారు కదా అది. ఇదండి మా పెళ్లి పుస్తకం అయితే. ఇది మేము ప్రతి సంవత్సరం ఇలాగ వీడియో అయితే డివిడి అప్పుడు ఉన్నప్పుడు చక్కగా వీడియో అది చూసుకునేవాళ్ళం. ఇప్పుడు అది లేదు, పెన్ డ్రైవ్కి దానికి చేసుకోవాలి. ఇంక ఇలా ఫొటోస్ చూసుకుంటాం అనమాట సంవత్సరం సంవత్సరం హ్యాపీగా ఫీల్ అవుతాము అది చూసుకొని. ఇప్పటికి మా మ్యారేజ్ కంప్లీట్ అయ్యి లెవెన్ ఇయర్స్ అయితే అయ్యింది. ఇంకొక విషయం ఏంటో తెలుసా, ఈరోజు ఫ్రైడే కదా, అప్పుడు మా మ్యారేజ్ అయింది కూడా ఫ్రైడే అన్నమాట. అంటే లెవెన్ ఇయర్స్కి అలాగ వస్తుంది అనుకుంటా. చూసారా మా వీడియో ఎలా, ఇది మ్యారేజ్ album, మా పెళ్లి పుస్తకం. ఎలా ఉందండి, బాగుందా? ఇప్పటికే అప్పటికే మా ఫేస్లు ఎలాగున్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini T V. Thank you, thanks for watching.